మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్కు వినతులు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రం నలుమూలల నుంచి సమస్యలు చెప్పుకునేందుకు బాధితులు పోటెత్తారు. మదనపల్లి బీటీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన అధ్యాపకులు 2 ఏళ్ల నుంచి జీతాలు రావటం లేదని లోకేష్కు వినతిపత్రం ఇచ్చారు. గత ప్రభుత్వం సాంకేతిక సమస్యను చూపుతూ జీతాలు ఇవ్వలేదని కన్నీరు పెట్టుకున్నారు. సమస్యను సత్వరం పరిష్కరిస్తానని లోకేష్ వారికి భరోసా ఇచ్చారు. కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న నర్సింగ్ స్టాఫ్ను రెగ్యులరైజ్ చేయాలని ఉద్యోగులు వినతిపత్రం ఇచ్చారు. ప్రజా దర్బార్లో దాదాపు 500 వినతులు స్వీకరించారు. సమయం ముగిశాక వచ్చిన వారి నుంచి వినతిపత్రాలు తీసుకున్నారు.
దివ్యజ్ఞాన కాలేజీలో గత 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. 2 సంవత్సరాల క్రిందట ఆగస్టు 16వ తేదీ 2022లో మా కాలేజు ప్రభుత్వ పరం అయినది. ప్రభుత్వ పరం అయినప్పటి నుంచి మాకు శాలరీలు అనేది ఇవ్వడం లేదు. మా కాలేజీ లాగా ఇంకా 3 కాలేజెస్ ఉన్నాయి. వాళ్ళకి శాలరీలు పడ్డము, వాళ్ళు తర్వాత అడ్మిషన్స్ చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. మేము చెప్పులు అడిగేలాగా ముందు ఉన్న హయ్యర్ వాళ్ళందరినీ కలవడం జరిగింది. అన్ని రకాలుగా జరిగినాయి. 1 మంత్ మనకి శాలరీ రాకపోతే ఇల్లు గడవని ఈ రోజుల్లో 2 ఏళ్లుగా మేము శాలరీలు రాకుండా చేస్తున్నామంటే కడుపు కాలిపోతా ఉంది. మేము మా కడుపులు కాల్చుకొని కాలేజీకి వెళ్ళి పిల్లలకి పాఠాలు చెప్తున్నాం. ఏ రకంగా మా పిల్లల్ని మేము పోషించుకోవాలి? వాళ్ళకి ఎలా గవర్నమెంట్ కాలేజ్ స్కూళ్ళలోకి వేసేసాం మా పిల్లల్ని. మేము పిల్లల్ని పోషించుకోలేక ఆర్డర్స్ వచ్చినా కూడా మా కాలేజ్ ప్రిన్సిపల్ మాకు ఇవ్వడం లేదండి. జీవో నెంబర్ వచ్చింది, జీవో నెంబర్ 29లో మా నేమ్స్ అన్నీ కూడా వచ్చాయి. దీని వెనకల అదృశ్య శక్తి ఏముందో మాకు తెలియదు.
గత 23 నెలల నుంచి శాలరీస్ లేవు. గవర్నమెంట్ సీసీ ఆఫీస్ నుంచి వచ్చిన ఆర్డర్స్ని మా గౌరవ ప్రిన్సిపాల్ గారు ఇవ్వట్ల. అది కాకుండా ఆయన ఎందుకు ఇవ్వట్లేదంటే దాని చాలా కారణాలు ఆయన దగ్గరే ఉన్నాయి. అయితే అడ్మిషన్ టైం ఇప్పుడు ఆయన అడ్మిషన్ క్యాంపెయిన్ చేయట్లేదు. ఉద్దేశపూర్వకంగా బీటీ కాలేజీని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు ఆయన. కాబట్టి ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలా, కొత్త ప్రిన్సిపాల్ని అపాయింట్ చేయాలా. ఇవన్నీ చేస్తే తప్ప ఆ బీటీ కాలేజ్కి మంచి రోజులు రావు.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా అందులో కొత్తగా 20 జూనియర్ కళాశాలలు వచ్చినాయి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము దాదాపు 1072 మంది ప్రభుత్వానికి సేవలు అందజేస్తూనే ఉన్నాము. చాలీ చాలని వేతనాలతో చాలా ఇబ్బందిగా ఉంది, ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నాము. దయచేసి మాకు ఇంప్లిమెంట్ చేయాలని హైక్ ఫైలు గత ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది. మా యొక్క సమస్యను వెంటనే పరిష్కారం చేస్తారని ఈరోజు మేము కలిసాము, లోకేష్ గారిని కలిసాము. సార్ గారు స్పందించి వెంటనే పరిష్కరిస్తామనేసి హామీ ఇవ్వడం జరిగింది.